మాడే సింగిడి నేలారే, మోదుగు పూల వసంత ఏల, తంగెడు పూల బంగారు నేల, జమ్మి కొమ్మ నా పాల పిట్టల, గంతులేసే యాజిక బరుగుల, ఇడుపు ఇడుపు నా జానపదంబులో ఇంపుగా ఊసిన కవనవనంబులు, ఎగిసి పారే ఎన్నెన్నో ఏరులు, ఊగి ఆడే బతుకమ్మ ఊరులు. బుద్ధుని పాదము ముద్రల బండ మన పరిగిరి కొండ, పద్మనాయకుల దేవరకొండ మేటి రాచకొండ, కొలనుపాక తీరుదంకర పాద వర్తమానమును తెలిపిన బోధ, యాదగిరి నరసన్న మొక్కులు, జానుపాడు సైదన్న సూక్తులు, వడిబడి కలబడి కుడి ఎడమలబడి గడీల పొగరును దించిన కరములు, పడి పడి వెరుగులు వెట్టిరు జులుములు. నందికొండ నీటితో నిండా ఊరు ఊరు నా పైరులు పండ, కరువుల బరుగుల జరుగును దూరం నల్లగొండ వరితరిమా గానం, పారేవాగులు పచ్చని కొండలు పరిమళమైన పూలగాలులు, కీసర గుట్టలు హరికీర్తనలు, శిలతత్వములు అనంతగిరులు, భూమిల దాగిన సలువ కొండలు, తాండూరు షాబాదు బండలు, కుంకుమ కన్నా మెత్తని దుక్కులు, కూరలుగా ఎలకు పలరాసులు, రంగారెడ్డి నేలకు విలువ, కొంచెములతో బంగారము కొలువ, పాలకుర్తి కవనపు మేళ, భాగవతం కనపోతన లీల, సమ్మక్క సారక్కల తెగువ, సరువాయి పా పన్నను మడవ, ఓరుగల్లు అడుగడుగున గుళ్ళు, తలుసుకుంటే పులకించెను వల్లు. మేటి ఏలికల శాతవాహనుల కోటి లింగముల పురమీలేల, కోడె ముడుపులకు భజన కీర్తనకు కొలువులిచ్చే రాజన్న లీల, ఊరి ఊరిలో నా ఉక్కును మించినట్టి కోట, ఉబికే చరితల ఊట, సిరిసిల్ల మగ్గాల నేత, మేనికి ఎత్తిన సొగసుల పూత, కవనం భువనము ఎల్లలు దాట, కరీంనగరు వాగ్దేవికి బాట, జ్ఞానపీఠమై పూసిన తోట. తెలుగు వాకిట పరివంబలికే కృష్ణవేణి ముఖద్వారం, పుప్పడి మించిన ఇసుకరేణువుల అందమైన దుందీవి తీరం, మన్యం కొండ సిరిసనగండ్ల గట్టు కొమ్మకి జోగులాంబ రామగిరి శ్రీరంగాపురము, నల్లమల సలేశ్వర తీర్థం, తరాలు గడిసిన వాడని ఊడల ఊయలలు పిల్లల మర్రి పాలమూరు తల్లి, మన పాలమూరు తల్లి. కొమరం భీము జోడెను ఘాటు గిరిజన వీరుల చరిత.